Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. మనం దానవ భక్తులను గురించి తెలుపుకుంటూ బలి చక్రవర్తి గురించి క్రితం ప్రకరణలో తెలుపుకోవడం జరిగింది. అటువంటి మరో గొప్ప భక్తుడు వృత్రాసురుడు. ఈయన కూడా దానవుడే. అయితే శాపవశాత్తు దానవుడైన ఈయన మోక్షం పొందాడు కడకి. అంటే శ్రీహరికి ఎవరైనా కూడా, మనం చెప్పుకున్నాం, దేవతలు కావచ్చు, దేవతలకి అసలు ఆయన మోక్షం ఇచ్చే ప్రసక్తి లేదు. మానవులకి మోక్షం సుసాధ్యం. దేవతలు కూడా మానవులుగా జన్మించి మోక్షం పొందాలి. అలాంటిది దానవులలో వృత్రాసురుడు అనే ఆ దానవుడికి మోక్షం లభించింది. ఆయన గాథ మనం తెలుసుకుందాం. ఒకసారి దేవేంద్రుడు అహంకారంతో ఉన్నాడు. ఆయనకి అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, స్వర్గాధిపత్యం వచ్చింది, లభించింది. ఇక ఆయనకి గర్వం కూడా మిన్నుముట్టింది, అంటే మిన్నంటింది. చాలా గర్వితుడై ఉన్నప్పుడు ఆ సమయంలో ఆయన సభలో ఉండగా వారి గురువైన, దేవతల గురువైన బృహస్పతి అక్కడికి వచ్చాడు. ఆయన మామూలుగా అయితే ఇంద్రుడు సేవించాలి, సాష్టాంగ నమస్కారం చేసి చక్కటి ఆసనం ఇస్తాడు. కానీ ఈ సమయంలో ఆయన అహంకారం చాలా ఎక్కువగా ఉండటం వల్ల గురువుని చూసి కూడా చూడనట్టు నిర్లక్ష్యంగా చూసి ఆసనం కూడా ఇవ్వక, స్వాగతించక అవమానపరిచాడు. దాంతో బృహస్పతి దేవగురువు ఆయన, వాళ్ళని మలచినది, విద్యాబుద్ధులు అన్నీ చెప్పినది, వాళ్ళకి ఎప్పుడు కూడా సమయోపేతంగా మంచి సలహాలు ఇచ్చేది బృహస్పతి. అటువంటి వాడు ఈయన చేసిన అమర్యాదకు కొంచెం అసంతృప్తి పొంది ఆయన వెళ్ళిపోయాడు. ఏమనలేదు, అక్కడి నుండి నిష్క్రమించాడు. ఆ తరువాత కొన్నాళ్ళు అయిపోయింది. దేవేంద్రుడు ఈ సంఘటనను మర్చి కూడా పోయాడు. తర్వాత దానవులు చాలా బలపరాక్రమాలు సంపాదించుకుని స్వర్గాన్ని ముట్టడించటం, శుక్రాచార్యుల సహాయం ఉంది వాళ్ళకెప్పుడు. దానివల్ల వారు ఈసారి గెలిచి దేవేంద్రుడు ఓడిపోయి ఆయన స్వర్గాధిపత్యం కోల్పోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. అప్పుడు గుర్తొచ్చాడు బృహస్పతి దేవేంద్రుడికి. వెళ్ళాడు గురువుగారింటికి. వెళ్ళి చూస్తే ఆయన తెలుసుకున్నాడు ఇంద్రుడు తన సహాయం కోసం వస్తున్నాడని. ఆయనకి ఎందుకో అప్పుడు ఆ అవమానానికి ఆయనకి ఇంకా ఆ బాధ ఉంది. అదృశ్యుడైపోయాడు. ఈయనని కలవలేదు.
ఇంద్రుణ్ణి కలవలేదు, మాట్లాడలేదు. చాలా రోజులు నిరీక్షించాడు ఇంద్రుడు. బృహస్పతి ఎక్కడున్నాడో తెలియలేదు. అప్పుడు ఎవరైనా కావాలి, గురుస్థానంలో ఎవరూ లేకపోతే సలహాలు ఇవ్వటానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి కాబట్టి ఆయన త్వష్ట ప్రజాపతి అని అక్కడ ఒక ధర్మాత్ముడు ఉండేవాడు. ఆయనకి విశ్వరూపుడు అని మహా పండితుడు ఆయన పుత్రుడు ఉన్నాడు. ఆయన్ని పిలిపించి అందరూ సలహా ఇచ్చి గురువుగా పెట్టుకోమంటే ఆయన్ని బృహస్పతి స్థానంలో నియమించుకున్నాడు. విశ్వరూపుణ్ణి నియమించుకున్నాడు దేవేంద్రుడు. సరే, విశ్వరూపుడికి చెప్పాడు తన కోరిక, మళ్ళీ స్వర్గాధిపత్యం రావాలి అన్నప్పుడు విశ్వరూపుడు చాలా ఆలోచించి ఆయనకి ఒక మంత్రాన్ని ఉపదేశించాడు. నారాయణ కవచం అని ఆ మంత్రాన్ని భక్తిగా అనుష్ఠానం చేస్తే నీకు తప్పకుండా ఇంద్ర పదవి మళ్ళీ వస్తుంది అని ఆయన చేత దగ్గరుండి ఆ మంత్రాన్ని అనుష్ఠానం చేయించాడు. సరే, ఇంద్రుడు కూడా ఏకాగ్రంగా చేశాడు. ఆ శక్తి మూలంగా ఆయనకి శక్తి వచ్చింది. దానవుల్ని సులభంగా జయించాడు. మళ్ళీ స్వర్గాధిపత్యం దక్కించుకున్నాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆయన ఒక తప్పు చేశాడు. ఇంద్రుడు మళ్ళీ ఒక పొరపాటు చేశాడు. అదేమిటి అంటే, విశ్వరూపుడు తన భార్య ఒక దానవ స్త్రీ, ఆమె తరఫు బంధువులందరికీ కూడా ఉపదేశం చేస్తున్నాడు ఈ నారాయణ కవచాన్నే కాక ఇతర మంత్రాలను కూడా అని విన్నాడు దేవేంద్రుడు. విశ్వరూపుడు ఈ విధంగా తనకు తెలియకుండా ఈ పనులు చేస్తున్నాడు, మోసగిస్తున్నాడు తనని అని అభిప్రాయం ఏర్పరచుకుని అది ఎంతవరకు నిజమో కూడా విచారించుకోకుండా వెంటనే ఆయన తనకి ఇంత మేలు చేశాడు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోకుండా వెంటనే బ్రాహ్మణుడని కూడా చూడకుండా విశ్వరూపుణ్ణి తల నరికి ఆయన్ని వధించేశాడు. ఇది త్వష్ట ప్రజాపతికి తెలిసింది. తన పుత్రుణ్ణి ఇంత మేలు చేసిన వాణ్ణి ఈ విధంగా ఇంద్రుడు ముందు వెనక చూడకుండా బ్రాహ్మణుడని కూడా యోచించక చంపేశాడు అని ఎలాగైనా ఇంద్రుడికి గుణపాఠం చెప్తారు, ఈయనని జయించే పుత్రుణ్ణి నేను పొందుతాను అనుకుని త్వష్ట ప్రజాపతి వెంటనే ఒక పెద్ద యజ్ఞం చేశాడు. చేసి ఇంద్రుణ్ణి జయించగల పుత్రుడు కావాలనే ఉద్దేశంతో ఆయన యజ్ఞం చేశాడు. కానీ కొన్ని ఉచ్చారణ దోషాలు చేశాడు ఆయన అందులో. దానివల్ల ఏమైందంటే ఈ యజ్ఞ పరిసమాప్తి అయిన తర్వాత ఒక చక్కటి తేజోవంతమైన, శక్తివంతమైన, రూపవంతమైన వంతుడైన పుత్రుడు పుడతాడు, ఉదయిస్తాడు ఆ హోమాగ్నిలో ఉండి అనుకున్నాడు ఆయన. కానీ అందుకు వ్యతిరేకంగా నల్లగా వికృతంగా ఉన్న ఒక దానవుడు ఆ శక్తి వెలిగి వచ్చింది హోమకుండంలో. అయితే కొద్దిగా ఆశ్చర్యపోయాడు ఈయన త్వష్ట. సరే, శక్తి సంపన్నుడు, ఎవరైతే నాకేం దానవ రూపంలో ఉన్నా దేవరూపంలో ఉన్నా ఇతన్ని నేను పుత్రుడుగా అంగీకరిస్తాను అనుకుని, నాయన నీకు నేను వృత్తాసురుడు అని పేరు పెడుతున్నాను, వృత్తుడు, వృత్తాసురుడు అని నువ్వు ప్రఖ్యాతమవుతావు. వృత్రాసుర ఈ నామంతో నీవు ప్రసిద్ధి చెందుతావు. నీకు నేను ఒక కార్యక్రమాన్ని ఇస్తున్నాను. నీవు నీ అన్న అయిన విశ్వరూపుడు, అంటే నా పుత్రుడు అయిన విశ్వరూపుణ్ణి ఇంద్రుడు వధించాడు కనుక ఆయనని ఎప్పుడు బాధిస్తూ ఉండు. నీకు నేను విద్యాబోధనలన్నీ చేస్తాను, నేను నీకు శక్తి ప్రసాదించేదాకా, ఆ శక్తి వచ్చేదాకా నీ చేత నేను మంచి ఆ వేద పఠనాలు అన్నీ కూడా చేయిస్తాను. ఆ తర్వాత నీవు ఆయన్ని యుద్ధంలో ఓడించగల సమర్థుడు అవుతావు. అయితే ముందుగా నీవు చేయవలసింది ఆయన బాధిస్తూ ఉండు ఇంద్రుణ్ణి అని ఆదేశించాడట. సరేనన్నాడు వృత్రాసురుడు. తండ్రి ఆజ్ఞ నెరవేర్చడానికి నిశ్చయించుకుని ఎప్పుడూ ఆ స్వర్గం దగ్గరికి వెళ్ళి ఆ దేవతలందరినీ కూడా, ఈయన చాలా శక్తివంతుడు, ఎప్పుడూ బాధిస్తూ తీవ్రంగా గాయపరుస్తూ ఈ విధంగా చేస్తూ ఉన్నప్పుడు ఇంద్రుడికి ఏం చేయాలో తోచలేదు. సరే, ఆయన శ్రీహరిని ప్రార్థించాడు. దేవతలు ఆర్తభక్తులు, ఎప్పుడూ ఏ ప్రమాదం జరిగినా ఆయన్ని పూజిస్తారు. ఆయనకి అంటే నిజమైన భక్తి ఉంది, కానీ ఎప్పుడు అవసరమో అప్పుడు వారు ఎక్కువగా ప్రార్థనలు చేస్తారు. అంతదాకా అహంకారాదులు అన్నీ మామూలుగానే ఉంటాయి వారికి కూడా. సరే, శ్రీహరిని ప్రార్థించారు. శ్రీహరి ప్రత్యక్షమై ఈయన కోరిక విన్నాడు, ఇంద్రుడి కోరిక. అంటే వృత్రాసురుణ్ణి జయించాలి అని కోరుకున్నాడు ఇంద్రుడు. అయితే ఆయన దివ్యదృష్టితో చూశాడు. శ్రీహరి దివ్యదృష్టితో చూసి, ఇంద్ర, ఒక చిక్కు ఉంది, ఈయన సామాన్యమైన వాడు కాదు. వృత్రాసురుడు ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాడు, కానీ ఈయన పూర్వజన్మ పుణ్యఫలం చాలా అధికంగా ఉంది అని ఆ పూర్వజన్మ అంతా కూడా చెప్పాడు ఇంద్రుడికి. ఏమిటి అంటే, వృత్రాసురుడు పూర్వజన్మలో చిత్రకేతువు అనే ఒక మహారాజు. ఆ చిత్రకేతువు గొప్ప శ్రీహరి భక్తుడు. ఆ జన్మలో ఎంత భక్తుడంటే ఆయన 24 గంటలు కూడా ఒక సందర్భంలో హరినామస్మరణ చేసిన రోజులు ఉన్నాయి. రాజుగా ఉన్నా కూడా, చిత్రకేత మహారాజుగా ఉన్నప్పుడు కూడా ఆయన చాలా గొప్ప భక్తుడిగా ఉన్నాడు.
అటువంటి ఆయన ఆ దంపతులకి ఒక పుత్రుడు పుట్టి చాలా చిన్న వయసులోనే ఆ పసిబాలుడు మరణించడం జరిగింది. దాంతో చిత్రకేతువు చాలా వ్యథ చెందాడు. ఆయనకి ఇక ఏవీ రుచించలేదు, అసలు ఆహారం కానీ అన్నీ వదిలేశాడు. ఒక వైరాగ్యంలో పడిపోయాడు. ఆ పుత్రుడు మళ్ళీ తనకి కావాలి, ఆయన జీవించాలి అని కోరుకుంటున్నాడు. ఇద్దరు కూడా, ఆయన భార్య ఆయన ఇద్దరు కోరుకుంటూ ఆ శవం దగ్గరే కూర్చుని రోదిస్తున్నారట. అప్పుడు నారదముని అంగీరసముని ఇద్దరు కూడా అటుగా వెళుతూ ఇక్కడికి వచ్చారు. వచ్చి రాజు యొక్క ఈ శోకాన్ని చూసి, మహారాజా, చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రారు, నీకు తెలుసు కదా, ఇదంతా కూడా ఆ బాలుడి ఒక విధంగా అదృష్టం అనుకోవాలి, త్వరగా చనిపోయాడు కాబట్టి నీకు అతనితో రుణం తీరిపోయింది, కాబట్టి నువ్వు రోధించకూడదు అని ఎంతగానో నచ్చ చెప్పారు. కానీ ఈ రాజు ఎంతకీ స్వాంతన చెందటం లేదు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, నారద మహర్షి అంగీరస మహర్షి ఇద్దరు కూడా ఆ బాలుడి ఆత్మని రప్పించి ఈ శరీరంలో ప్రవేశింపజేశారు. దాంతో ఈ బాలుడు లేచి కూర్చున్నాడు. కూర్చుని తల్లిదండ్రుల వైపు చూశాడు. ఇక తల్లిదండ్రులు ఉప్పొంగిపోయారు, తమ బాలుడు బతికిపోయాడు, బతికాడు మళ్ళీ, ఇదొక పెద్ద వింత జరిగింది అనుకుని వాళ్ళు సంతోషపడే ఆ సమయంలో మళ్ళీ ఇంకొక ఉద్వేగం సంభవించింది వాళ్ళకి. అదేమిటి అంటే, ఆ బాలుడు కూర్చున్నాడు కానీ వీళ్ళని గుర్తించడం లేదు. నారదుడు అంగీరసుడు అడిగారట, బాలక చూడు, నీ తల్లిదండ్రులు రోదిస్తున్నారు కనుక వాళ్ళతో మాట్లాడు అంటే, ఆ బాలుడు అన్నట్ట, తల్లిదండ్రులా? ఏ తల్లిదండ్రులు? క్రితం జన్మలో తల్లిదండ్రులా, అంతకుముందు తల్లిదండ్రులా, ఆ ముందు జన్మలో తల్లిదండ్రులా, ఎవరు వీరు? నాకెవ్వరూ గుర్తు రావటం లేదు, నాకు వీరితో రుణం తీరిపోయి నేను వెళ్ళిపోతున్నానని ఆ దేహాన్ని వదిలి ఆత్మ వెళ్ళిపోయింది. అప్పుడు చిత్రకేతుకి జ్ఞానోదయమైంది. ఇంతే కదా జీవితం, ఈ ఏ బంధాలు కూడా శాశ్వతం కావు అని ఒక రకమైన వైరాగ్యం వచ్చేసింది ఆయనకి. దాంతో ఆయన ఆ వైరాగ్యంలో పడిపోయి ఎప్పుడూ కూడా హరినామస్మరణం చేసుకుంటూ వానప్రస్థ జీవితం గడిపి ఆయన ఆ వైరాగ్యంలో ఒకసారి ఎటువంటి దశకి చేరుకున్నాడంటే మహాభక్తుడు విరాగి అయిపోయాడు. ఒకసారి ఆయన పార్వతీ పరమేశ్వర్లను దర్శించడానికి ఆ స్థితిలో వెళ్ళాడు, వైరాగ్య స్థితిలోనే వెళ్ళాడు. వెళ్ళి చూసినప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడి వామాంకాన కూర్చుని ఉంది. గంగమ్మ పరమేశ్వరుడి తలలో ప్రవహిస్తోంది జటాజూడంలో. చూస్తాడు, ఇద్దరు లలనలు, ఇద్దరు లలనలు ఇక్కడే ఈయన దగ్గరే ఉన్నారు.
ఈయన పరమ వైరాగ్యంలో అలా ధ్యానముద్రలో ఆయన ఉన్నాడు. ఎంత వింత ఇది, పరమేశ్వరుడు ఇంత విరాగి, ఆయనకి ఇద్దరు భార్యలు అనుకుని ఎందుకో ఆయనకు కొంచెం నవ్వొచ్చిందిట. ఆ వైరాగ్యంలోనే వైరాగ్యపు నవ్వు నవ్వాడు ఆయన. నవ్వేసరికి పార్వతీదేవి దాన్ని అపార్థం చేసుకుంది. తాను ఇలా ఒడిలో కూర్చోవడం వల్ల ఆయన నవ్వాడు అనుకుని ఈయనని శపించింది. ఏమని శపించింది? నువ్వు వచ్చే జన్మలో రాక్షసుడు అవుతావు. ఆ శాప ఫలితంగా ఈయన ఇక్కడ ఈ త్వష్ట చేసిన యజ్ఞం ద్వారా, హోమగుండం ద్వారా వెలువడి ఈ జన్మలో కూడా ఆయన శ్రీహరి భక్తుడుగానే ఉన్నాడు. మనసులో ఎప్పుడూ శ్రీహరి ప్రార్థనే. అటువంటి వాడు ఇక తండ్రి ఆదేశాన్ని తీసుకుని ఇంద్రుడు కూడా శక్తివంతుడయ్యాడు. శ్రీహరి చెప్పిన మంత్రాలన్నీ పఠించుకొని యుద్ధానికి ఆయన శ్రీహరి ఒక ఉపాయం చెప్పాడు ఇంద్రుడికి. నీవు ఈ వృత్రాసురుణ్ణి జయించాలంటే దధీచి మునిని ప్రార్థించి ఆయన వెన్నెముకతో వజ్రాయుధం తయారు చేయించుకుని ఆ వజ్రాయుధంతో ఆయనని ఎదిరించు. అది తప్ప ఇంకా వేరే మార్గం లేదు ఆయన్ని వధించటానికి. దధీచి మహర్షి అంత గొప్ప తపస్సంపన్నుడు కాబట్టి ఆయన వెన్నెముక ఆ భాగంతో, ఆ ఎముకలతో చేసిన వజ్రాయుధాన్ని నువ్వు ఆయన మీదకి ప్రయోగించాలి, అప్పుడే ఆయన చనిపోతాడు అని ఉపాయం చెప్పాడు శ్రీహరి. అలాగే నిర్మించారు. దధీచి ఆనందంగా ఇచ్చాడు తన ఎముకలని. వజ్రాయుధం నిర్మించబడింది. సరే, యుద్ధం కూడా ప్రకటించాడు ఇంద్రుడు. వెళ్ళి ఆయనని ఎదుర్కొన్నాడు వృత్రాసురుణ్ణి. వృత్రాసురుడు కూడా ధైర్యంగా ఎదిరించడానికి వచ్చాడు. కానీ ఆ వజ్రాయుధంలో ఆయనకి శ్రీహరి కనిపించాడు. వజ్రాయుధం ఆ శ్రీహరి వల్ల నిర్మించబడింది కాబట్టి ఆయనకు అక్కడ దర్శనం జరిగింది, శ్రీహరి దర్శనం, హరిభక్తుడైన. అంతే, ఇంద్ర ఆగు, నీ ఆయుధంలో నాకు హరి కనిపిస్తున్నాడు, ముందు ఆయన్ని ప్రార్థించుకోవాలి నేను అని 4 శ్లోకాలు ఆ హరి మీద అసువుగా చెప్పేశాట. మొదటి శ్లోకంలో నీ దాసానుదాసుడుగా నన్ను ఉంచు అని కోరుకున్నాడు. రెండో శ్లోకంలో నాకే సిద్ధులు మోక్షం కూడా వద్దు, నీ దాసుడుగా ఉంటే అంతే చాలు అన్నాడు. మూడో శ్లోకంలో ఒక తల్లి పక్షి కోసం పిల్ల పక్షి ఎంతగా పరితపిస్తుందో అలా నీకు నీ సాన్నిధ్యం కోసం నేను పరితపిస్తున్నాను అన్నాడు. నాలుగో దాంట్లో సజ్జన సంగత్యం చాలు నాయన, నాకు అది ప్రసాదించు అని 4 పద్యాలు అసువుగా చెప్పేసి అప్పుడు అన్నట్ట ఇంద్రుడితో, ఇక నువ్వు నన్ను వధించినా కూడా నాకే బాధ లేదు, శ్రీహరి కనిపించాడు కనుక నేను వధించబడ్డా కూడా అది ఆయన ఆజ్ఞగానే ఆయన శక్తిగానే నేను భావిస్తాను. నా తండ్రి ఆజ్ఞ ఉంది కాబట్టి, ఆయన ఆదేశం నిన్ను చంపమని కాబట్టి నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తాను అని ప్రయత్నించాడు. కానీ ఆయనకు తెలుసు తను ఓడిపోతానని. అదే జరిగింది. ఇంద్రుడు వజ్రాయుధంతో ఆయన 2 బాహువులు కూడా, అంటే చేతులు నరికేశాడు. ఆయన కింద పడిపోయినప్పుడు నోరు తెరిచి ఇంద్రుడిని తన లోపల గర్భంలో తీసుకుంటే అందులోని మళ్ళీ వజ్రాయుధంతో పొడిచి ఈయనని చంపుతూ బయటకు వచ్చాడు ఇంద్రుడు. ఆ విధంగా అందరూ చూస్తున్నారుట, వృత్రాసురుడు మరణించాడు. ఆ విధంగా ఆయనలోని జ్యోతి ఆ విష్ణుమూర్తిలో కలిసిపోయింది. ఆయన కూడా వచ్చాడు, అక్కడ చూస్తున్నాడు యుద్ధాన్ని. ఈయనలోని జ్యోతి ఆ పరంజ్యోతిలో కలిసిపోవడం అందరి సమక్షంలో జరిగింది. అంతటి మహనీయ భక్తుడు ఆయన. దానవ వంశానికి చెందినవాడైనా కూడా ఆయన అంతటి భక్తుడు. ఆయన్ని కూడా కనికరించాడు శ్రీహరి. కాబట్టి పూర్వజన్మల్లో మనం ఏం చేస్తామో అది కూడా మన ఈ జన్మలో మనకి మోక్షం రావటానికైనా, లేకపోతే ఆ భక్తి కుదరటానికైనా, దేనికైనా కూడా దోహదం చేస్తుంది అని శుకులవారు పరీక్షిత్తుకు ఈ కథనం తెలిపారు. సర్వం శ్రీమన్నారాయణ అర్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.